పాలిటిక్స్కి కూడా కాస్తంత గ్లామర్ అవసరమే. అందుకే ఎన్నికలు వచ్చిన ప్రతిసారి స్టార్ క్యాంపెయినర్లతో ప్రచారం చేయిస్తాయి పార్టీలు. అవసరమైతే సినీ నటులకు టికెట్ ఇచ్చి మరి బరిలోకి దింపుతాయి. ఈ ఎన్నికల్లో బీజేపీ తరపున ఎన్నికల రంగంలోకి దిగారు బాలీవుడ్ క్వీన్ Kangana Ranaut. ఎప్పటి నుంచో బీజేపీకి అనుకూలంగా ఉంటున్నారు ఆమె. ప్రత్యక్ష రాజకీయాల్లో రాకముందు నుంచి మోదీ సర్కారుపై ప్రశంసలు కురిపించారు.
अनबिलीवेबल ना? कुछ साल पहले कोई सोच भी सकता था कि ये होगा? ये नॉक है उन बंद दरवाजों पर जो कहते थे India can't dream big. Mumbai Trans Harbour Link, Bharat's longest ever sea bridge, 22 kilometers long, 6 lanes. It cuts 2 hours journey to just 20 minutes. Unbelievable ना? कुछ साल पहले कोई सोच भी सकता था कि ये होगा? ये नॉक है उन बंद दरवाजों पर जो कहते थे India can't dream big. But we built this majestic marvel in just 7 years. Atal Setu ने ना फ्यूचर के डोर पे ऐसे जोर से नॉक किया है कि विकसित भारत के रास्ते ही खुल गया है। Atal Setu is not just a bridge, ये गारंटी है हमारे यंग भारत की। Our nation is unstoppable now. ऐसे हंड्रेड्स ऑफ अटल सेतुस बनाने हैं। Wake up and vote for development.
Politics పై తనకున్న ఆసక్తిపైన హింట్స్ ఇచ్చారు కంగనా. బీజేపీలో చేరిపోతారంటూ అందరూ అనుకున్నట్టుగానే ఆమె పార్టీ కండువా కప్పుకున్నారు. లోక్సభ ఎన్నికల బరిలోకి దిగారు. అప్పటి నుంచి ఆమె స్టార్ క్యాంపెయినర్గా వ్యవహరిస్తున్నారు. ఇదంతా ఉత్తరాది సంగతి. దక్షిణాదిలో ఉనికిని నిలుపుకోవాలని ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్న బీజేపీ సౌత్ స్టార్ పై ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే నేషనల్ క్రష్ రష్మిక మందనాని రంగంలోకి దింపింది. ఎన్నికల కోసం ఆమెతో ఓ స్పెషల్ వీడియో షూట్ చేసింది.
दरवाजों पर जो कहते थे India can't dream big, but we built this majestic marvel in just 7 years. Atal Setu ने ना फ्यूचर के डोर पे ऐसे जोर से नॉक किया है कि विकसित भारत के रास्ते ही खुल गए हैं। Atal Setu is not just a bridge, ये गारंटी है हमारे यंग भारत की। Our nation is unstoppable now. ऐसे हंड्रेड्स ऑफ अटल सेतुस बनाने हैं। Wake up and vote for development.
భారత్లోని అత్యంత పొడవైన హార్బర్ లింక్ అటల్ సేతుని ప్రమోట్ చేసింది. వికసిత భారత్కి ఇది సంకేతం. అభివృద్ధికి ఓటేయండి అంటూ రష్మిక పిలుపునిచ్చింది. ఎక్కడ ప్రభుత్వం పేరు ప్రస్తావించకపోయినా పరోక్షంగా ఇది బీజేపీకి ప్రచారం చేసినట్టే ఉంది. ఈ ఒక్క వీడియోతో చాలా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కంగనా లాగే రష్మిక మందన్న కూడా బీజేపీతోనే పొలిటికల్ ఎంట్రీ ఇస్తుందా అన్న గుసగుసలు మొదలయ్యాయి.
ये नॉक है उन बंद दरवाजों पर जो कहते थे India can't dream big, but we built this majestic marvel in just 7 years.
Kangana కూడా గతంలో ఇలాగే మోదీ సర్కార్కి గట్టిగానే ప్రచారం చేసింది. ఆ తర్వాత ఆ పార్టీ ఐడియాలజీ నచ్చిందంటూ ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగింది. ఇప్పుడు రష్మిక మందన్న విషయంలోనూ అదే జరిగే అవకాశాలున్నాయన్న అనుమానాలకు తెరపైకి వస్తున్నాయి. మరి ఈ అనుమానాలు నిజమవుతాయా? బీజేపీ ప్లాన్ ఏంటన్నది తేలాలంటే వేచి చూడక తప్పదు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి స్వప్న అందిస్తారు. స్వప్న, చెప్పండి, పాలిటిక్స్ ప్లస్ గ్లామర్ నయా పాలిటిక్స్ కి ఇది ట్రెండ్ గా మారింది. అయితే ఈ నేపథ్యంలో అయితే బీజేపీకి ఇప్పటికే Kangana Ranaut స్టార్ క్యాంపెయినర్ గా ఉంది. మరి ఇప్పుడు రష్మిక కూడా అలా మారే ఛాన్స్ ఏదైనా ఉందంటారా?
స్వాతి, మొత్తానికైతే రాజకీయాల్ని, సినీ జీవితాన్ని అంటే ఈ రెండు కలిపి వెళ్తున్నటువంటి పరిస్థితులు రోజు రోజుకి పెరుగుతున్నాయి. అంటే సినీ గ్లామర్ ని పెట్టుకొని రాజకీయంగా ఓట్లు రాబట్టేటువంటి పరిస్థితి గతం నుంచి ఉన్న ఈ మధ్య కాలంలో మాత్రము రాజకీయ పార్టీలు సినీ గ్లామర్ ని గట్టిగా నమ్ముకుంటున్నాయి. అది ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పలేము. ప్రతి పార్టీలోనూ ఇలాంటి సినీ గ్లామర్ ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా ప్రజల్ని ఒక చోట చేర్చగలిగినటువంటి కెపాసిటీ ఉన్నటువంటి నాయకులు, ఈ ప్రచారానికి ఉపయోగపడే వాళ్ళు, త్వరగా వాళ్ళు చెప్పింది ఏదైనా సరే ప్రజల్లోకి వెళ్ళాలంటే ఇలాంటి పర్సన్స్ అయితే బెటర్ అనేటువంటి ఆలోచనతో అన్ని పార్టీలు ఉన్నాయి. వాటికి సంబంధించి ఈవెన్ క్రీడాకారులలో కూడా వాళ్ళు చెప్తే ప్రజలు వింటారు అనుకుంటే వాళ్ళని తీసుకురావడం, ఎంపీగా పోటీ చేయడం, ఎమ్మెల్యేగా పోటీ చేయడం, లేదా రాజ్యసభకు పంపించడం, ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి. సో ఈ మధ్య కాలంలో ఏంటంటే సినీ ఇండస్ట్రీలో ఉన్నంత కాలం సినీ ఇండస్ట్రీలో ఉన్నాం, తర్వాత ఎటు వెళ్దాం అంటే రాజకీయాల వైపు మొగ్గు చూపుతున్న వాళ్ళు ఎక్కువైపోయారు. అందులో భాగంగా ముందు నుంచి ఏదో ఒక పార్టీకి సపోర్టెడ్ గా ఉంటూ రెండు వైపులా, అంటే ఇటు కాకపోతే అటు, అటు కాకపోతే ఇటు అన్నట్టుగా కెరియర్ ని బిల్డ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మనం రష్మిక విషయానికి వస్తే, రష్మిక ఏదైతే అటల్ సేతుకు సంబంధించి తాను విడుదల చేసినటువంటి వీడియో ఉందో అది చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది తను బీజేపీకి అనుకూలంగా మాట్లాడింది. అంటే ఏ పార్టీ పేరు తను చెప్పకపోయినప్పటికీ అభివృద్ధిని చూసి ఓటేయండి, ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు ఇలాంటి అభివృద్ధి మనం చూడలేదు అని చెప్పేసి ఆసక్తికరంగా తను ఏదైతే ట్వీట్ మాట్లాడినటువంటి పరిస్థితి ఉందో దాని మీద మోదీ కూడా స్పందించడం, ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే ఖచ్చితంగా తనకేమన్నా రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉందా, లేదా ఇది కేవలము బీజేపీ తన అడ్వర్టైజింగ్ కోసం వాడుకుందా, లేదా రష్మికనే కావాలని చెప్పేసి తను బీజేపీకి ప్రమోషన్ చేసేటువంటి విషయంలో ఉందా. సో మొత్తానికైతే పాలిటిక్స్ సంబంధించి గ్లామర్ అనేది ఖచ్చితంగా అవసరము. అది ముఖ్యంగా ఎన్నికలు వచ్చినప్పుడు ఈ స్టార్ క్యాంపెయినర్లతో ప్రసారం చేయించడం పార్టీలకు చాలా అవసరమైందని చెప్పుకోవాలి. ఈ సినీ నటులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టికెట్లు ఇచ్చి బరిలోకి దింపుతున్నటువంటి సంఘటనలు రోజు రోజుకు జరుగుతున్నాయి.
అలాగే స్వప్న,
అయితే ఇప్పుడు బీజేపీ విషయానికి వస్తే క్వీన్ గా పేరున్నటువంటి Kangana Ranaut మొదటి నుంచి, అంటే ఆమె ఎప్పుడైతే కాస్త రాజకీయాలకు తన ఇంట్రెస్ట్ అనుకుందో అప్పటి నుంచి కూడా బీజేపీ భావజాలం ఉన్నటువంటి వ్యక్తిగా, బీజేపీకి సంబంధించి తన అంశాలు ప్రభావితం చేస్తాయి అని చెప్పేసి చాలా గట్టిగా ప్రత్యర్థులకు కౌంటర్ ఇవ్వడం, చాలా స్ట్రాంగ్ గా మాట్లాడడం చేసింది. ఆమె ప్రత్యక్ష రాజకీయాలకు రాకముందే మోడీ సర్కార్ మీద చేసినటువంటి ప్రశంసలు కానీ, పాలిటిక్స్ మీద తనకున్నటువంటి ఆసక్తికి సంబంధించి చాలా సార్లు హింసిస్తూ వచ్చింది. ఆ తర్వాత కంగనా బీజేపీలో చేరతారంటూ చాలా రోజులు ప్రచారం జరిగింది. ఆ తర్వాత ఆమె పార్టీ కండువా కట్టుకుంది, ఇప్పుడు లోక్సభ ఎన్నికల బరిలో ఉంది. సో అప్పటి నుంచి ఆమె స్టార్ క్యాంపెయినర్ గా వ్యవహరిస్తున్నారు. ఇదంతా ఉత్తరాది సంగతి. మరి దక్షిణాది పరిస్థితి ఏంటి? దక్షిణాదికి సంబంధించి ఇలాంటి సినీ గ్లామరే ఖచ్చితంగా బీజేపీకి కావాల్సినప్పుడు అక్కడ ఎందుకంటే దక్షిణాదిలో ఉనికి నిలుపుకోవాలి, అట్ the same time తాము ఎదగాలి అని చెప్పేసి బీజేపీ ప్రయత్నిస్తుంది కాబట్టి
ఎస్ స్వప్న, స్వప్న అలాగే స్వప్న ఇంకొక విషయం, స్వప్న అటల్ సేతుని అయితే ప్రమోట్ చేస్తూ అయితే రష్మిక చేసిన వీడియో అయితే ఇప్పుడు వైరల్ గా మారడం జరిగింది. అయితే రష్మిక బీజేపీలో చేరే ఛాన్స్ ఉందంటారా?
ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఇప్పుడు చేరుతుందని అయితే మనం చెప్పలేం. ఎందుకంటే ఆమె కెరియర్ చాలా పీక్ లో ఉంది, మంచి మంచి ఆఫర్స్ వస్తున్నాయి. ఈ టైంలో సినీ ఇండస్ట్రీని వదిలేసి తానైతే వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. కాకపోతే మెల్లమెల్లగా తన కెరియర్ ని బిల్డ్ చేసుకోవాలనేటువంటి ఆలోచనలో ఏమైనా ఉందా అని రష్మిక మీద అయితే ప్రస్తుతము జోరుగా ఇటు సినీ ఇండస్ట్రీలో అటు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. కంగన లాగానే రష్మిక కూడా ఒక ప్లాన్ ప్రకారం వెళ్తుంది. అంటే వెళ్తూ ఇలాంటి చర్చ ఏం జరుగుతుందంటే బీజేపీలోకి ఆమె పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతుంది. దానిలో భాగంగా ముఖ్యంగా ఇటీవల కర్ణాటక ఎన్నికలు పూర్తయ్యాయి కాబట్టి అంతకుముందు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఓటమి చవిచూస్తుంది. సో ప్రస్తుతం అక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ తర్వాత అయినా కర్ణాటకలో మళ్ళీ పట్టు నిలుపుకోవాలన్నా, లేదంటే ఇప్పుడు దక్షిణాదికి సంబంధించి ఎక్కువగా మనము ఓవరాల్ గా గ్రిప్ సాధించాలంటే ఈ కన్నడ సంబంధించి చాలా ముఖ్యంగా ఆమె కన్నడ నుంచి వచ్చినటువంటి అమ్మాయి కాబట్టి అది అడ్వాంటేజ్ అవుతుంది అనుకుంటుంది.
Right,
కరెక్ట్ టైంలో అయితే తను ఒక వీడియో చేసి మాత్రం అందరినీ ఆకర్షించింది.
thank you Swapna, thanks for the details.